గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, మహాగణాధిపతే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహాలు ఏ రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అనే విషయం తెలుసుకుందాము. మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ 1 నుంచి 17th వరకు కూడా మనకి కన్యారాశిలో సంచారము, తర్వాత నెలాఖరు వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచనందుతారనమాట. కుజుడికి వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ 27వ తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. కుజుడికి వచ్చేసరికి, సారీ క్షమించండి, ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి. మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ 1 నుంచి 9th వరకు కూడా సింహరాశిలో సంచారము, తర్వాత అక్టోబర్ 9వ తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనొందుతారు శుక్రుడు. తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ 1 నుంచి 3వ తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి కన్యారాశిలో సంచారము, తర్వాత 24వ తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము, తదుపరి ఎండ్ ఆఫ్ the month వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. అక్టోబర్లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు. గురువు ఇక్కడ అక్టోబర్ 18వ తారీఖున తన ఉచ్చ స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం, అంటే దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్చ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ 18th జరుగుతుంది. ఆయన ఒక 3 months వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట. మనకి శనికి వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు, అక్కడ వక్రిగతిలోనే ఉంటారు. అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము, కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది. సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ మనకి ఎక్కువ మేజర్గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ the మంత్కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్, రెండు గ్రహాలు కూడా నీచనుంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు, అంటే ఉచ్చనందుతారు. సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ 17th తర్వాత నీచనందుతారు. అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిలో సంచారము అక్టోబర్ 9th తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనందుతారు. కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది. స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచం అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి, వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను. అయితే తులారాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి. తులారాశి వాళ్ళకి రాశిలోనే కుజ సంచారం జరగడము, వ్యయంలో రవి సంచారము. ఆ రవి మనకి అక్టోబర్ 17వ తారీఖు వరకు వ్యయస్థానంలో సంచారం జరిగి తర్వాత లగ్నంలోకి ట్రాన్సిషన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనము చూసుకున్నట్లయితే కనుక కుజుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ తులారాశి వాళ్ళపైన ఎక్కువ ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిగా మీ పర్సనాలిటీలో సడన్ అగ్రెషన్ రావడము, సడన్ గా కోపం రావడము, చికాకు రావడము, అనుకున్న వెంటనే పనులు అయిపోవాలనుకునే ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోవడము, ఇలాంటివన్నీ కూడా కొద్దిగా కనిపిస్తూ ఉందన్నమాట. జనరల్ గా తులారాశి వాళ్ళకి కొద్దిగా ఒబ్సెసివ్ కంపల్సివ్ లాంటి డిసార్డర్స్ ఉంటాయి, అంటే ఓసిడి లాంటి బిహేవియర్ ఉంటుంది వీళ్ళకి, అనుకున్న వెంటనే పనులు అయిపోవాలి అన్నట్టు. సో ఇక్కడ కుజుడు సంచారం జరగడం వల్ల ఏమవుతుందంటే అక్టోబర్ 27th వరకు కూడా కొద్దిపాటిగా ఈ మీ పర్సనాలిటీ, మీ థాట్ ప్రాసెస్ వల్ల మీకు కొద్దిగా ఇష్యూస్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా కోపంని మీరు కంట్రోల్లో పెట్టుకుంటే మంచిది. అక్టోబర్ 27th తర్వాత కుజుడు ద్వితీయ స్థానంలోకి తన స్వక్షేత్రంలోకి వెళ్తారు కాబట్టి అక్కడ కుటుంబ వాతావరణాన్ని కూడా సూచిస్తుంది ద్వితీయ స్థానం. కాబట్టి కుటుంబ వాతావరణంలో కూడా మళ్ళీ మీ మాట తీరు వల్లే కొద్దిపాటిగా ఆర్గ్యుమెంట్స్ జరగడము, అది కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కి సంబంధించి ఆర్గ్యుమెంట్స్ జరగడము, చికాకులు, లేకపోతే ఏదన్నా సేవింగ్స్ అకౌంట్స్ కి సంబంధించి, లేక ఫ్యామిలీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సంబంధించి వీటి వల్ల కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా మీరు అనుకూలంగా ఉండి మీకు ఎలా పేషెన్స్ ని కొద్దిగా మీరు డెవలప్ చేసుకున్నట్లయితే కనుక ఈ కుజుడు పెద్దగా డ్యామేజ్ చేయడానికి పరిస్థితులు కనిపించవు. వ్యయస్థానంలో రవి సంచారం జరగడము మీకు నిద్రకి సంబంధించి ఇష్యూస్ వస్తాయి. ఎందువల్ల అంటే ఒక లైట్ ని తీసుకెళ్లి మనము 1000 వాట్ బల్బ్ ని మనము బెడ్రూమ్ లో పెట్టుకుంటే ఎంతైతే వెలుగు వస్తే మనకి నిద్ర రాదో, ఇక్కడ రవి సంచారం కూడా అట్లాగే ఉంటుంది అనమాట తులారాశి వాళ్ళకి. సో ఇక్కడ మీకు ఆయనే లాభాధిపతి కూడా అవుతారు. సో ఫైనాన్షియల్ గెయిన్స్ కూడా తులారాశి వాళ్ళు ఈ నెల పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ చేయడానికి కూడా లేదు. ఎవరైనా కెరియర్ లో కనుక మీరు మూవ్మెంట్ కోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే కనుక, లేకపోతే కొత్త ఆపర్చునిటీస్ కోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే కనుక ఈ రవి సంచారము అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు. ఎందువల్ల అంటే ఆపోజిట్ లో మళ్ళీ మనకి శని వక్రిగతిలో ఉండి తన యొక్క దృష్టి రవి పైన పడుతూ ఉంటుంది కాబట్టి తర్వాత అక్టోబర్ 17th తర్వాత రవి మళ్ళీ లగ్నంలోకి ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఇక్కడ కొంచెం కెరియర్ కి సంబంధించి డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి సడన్ గా డెసిషన్స్ తీసుకోకుండా ఎంత ప్రెషర్ వస్తున్నా సరే ఆఫీస్ విషయాలలో కొద్దిగా వీలైనంత మట్టుకు దాన్ని పేషెన్స్ గా డీల్ చేసుకొని ఈ నెల దాటేంత వరకు కూడా గనక మీరు హ్యాండిల్ చేసుకున్నట్లయితే గనక బాగుంటుంది. లేకపోతే సడన్ గా మీరు టర్మినేషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఓన్లీ మీ బిహేవియర్ వల్ల మీకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి అది కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి. కుజుడు కూడా, మనం కుజుడు గురించి ఆల్రెడీ చెప్పాను నేను, కొద్దిగా అక్కడ కూడా పేషెన్స్ ఉంటేనే మీకు రిజల్ట్స్ ఫేవరబుల్ గా ఉంటాయి. శుక్రుడు కూడా నీచనుంది, లగ్నాధిపతి వ్యయస్థానంలో నీచనుంది ఉన్నప్పుడు ఏమవుతుందంటే సడన్ ఎక్స్పెండిచర్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అది హాస్పిటలైజేషన్ కి డబ్బులు ఖర్చు పెట్టడము, లేకపోతే అనవసరమైన వస్తువులు, అంటే ఈ వస్తువు మనకి అవసరమా లేదా అనే ఒక డిఫరెన్స్ లేకుండా మీరు డబ్బులు ఖర్చు పెట్టడము, దానివల్ల మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడం, లేదా కొనుక్కున్న వస్తువులు మీకు అంతగా ఫేవరబుల్ గా ఉండకపోవడం, అంటే మీరు అనుకున్నది ఒకటి, మీరు తీసుకున్నది ఒకటి, అది ఇంట్లో తీసుకొచ్చిన తర్వాత దాన్ని రిజల్ట్ ఇంకోలాగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. భాగస్వామితోటి కొద్దిగా చికాకులు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నాధిపతి అవుతారు, అష్టమాధిపతి కూడా ఆయనే అవుతారు. వ్యయస్థానంలో ఉన్నప్పుడు కనుక తులారాశి వాళ్ళకి ఒకవేళ ఏదైనా సీక్రసీస్ రిలేషన్షిప్స్ ఉంటే కనుక ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే పంచమంలో రాహు సంచారం కూడా మీకు కొద్దిపాటిగా మాయలో పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి. పెళ్లి కాని తులారాశి వాళ్ళు ఎవరైనా కనుక లవ్ మ్యారేజెస్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ మంత్ అంత ఫేవరబుల్ రిజల్ట్ లేదు కాబట్టి ఆ డిస్కషన్స్ అన్ని కూడా మీరు వాయిదా వేసుకున్నట్లయితే మంచిది. ఎప్పుడైతే గురు ఉచ్చనుందిన తర్వాత శుక్రుడు కూడా తులారాశిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు మీ పెద్దల డెసిషన్స్ మీ పెద్దల వరకు తీసుకెళ్లి డిస్కషన్స్ చేసుకుని దానికి ఒక అగ్రిమెంట్ ప్రపోజల్ లాగా చేసుకుంటే మీ ప్రేమ పెళ్లిళ్ళు జరగడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. లేకపోతే మీకు అన్ని కూడా చికాకులుగానే ఉంటుంది.
ఫ్యామిలీ మ్యాటర్స్ లో కూడా కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. తోబుట్టువులతోటి ఎటువంటి చికాకులు ఉండవు, తోబుట్టువుల సపోర్ట్ ఉంటుంది మీకు. ఎందుకంటే కుజుడు స్వక్షేత్రంలో ఉంటారు కాబట్టి తులారాశి వాళ్ళకి అక్టోబర్ ఎండింగ్ నుంచి కూడా మీకు తోబుట్టువుల నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అధికారుల నుంచి చాలా ఒత్తిడి కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఎక్కువ అగ్రెసివ్ డెసిషన్స్, హేస్టీ డెసిషన్స్ తీసుకోకుండా ఉన్నట్లయితే మంచిది. ఈ నెలంతా కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కనుక క్రమం తప్పకుండా మీరు ప్రతిరోజు కూడా మీరు ఆ మంత్రం చాంటింగ్ చేసుకున్నట్లయితే కనుక కుజుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. రవికి అర్ఘం ఇస్తూ ఉండండి రెగ్యులర్ గా. లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ నెలంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.